హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my YouTube channel Dayakar Agritech. Hi అండి, ఇది మన స్వీట్ కార్న్, ఇది ఆర్డర్ వాళ్ళది. ఇది మనం చూసుకోవచ్చు, ఇది ఎకరంన్నర చేను ఉంటుంది. ఇక్కడ నర్సన్నపేట అనే విలేజ్లో గేమ్ అనే మందు వాడిపించడం జరిగింది. ఇక్కడ రైతులు కూడా ఎయిటీ పర్సెంట్ పీపుల్స్ వచ్చేసి వరలక్ష్మి నుంచి గేమ్ అనే మందు మొగిపురుకు తీసుకురావడం, కొట్టడం జరుగుతుంది. చాలా బాగా పనిచేసిందని కూడా రైతు కూడా మనకు చెప్పడం జరిగింది. ఒకసారి మనం ఆ రైతు మాటల్లోనే విందాం. ఆయన
హాయ్ అన్న,
ఏం పేరన్నా?
నా పేరు లక్ష్మణ్,
తిగుళ్ళ లక్ష్మణ్.
తిగుల లక్ష్మణ్,
ఎవరన్నా?
నర్సన్నపేట, మండల్ మర్కు,
నర్సన్నపేట, మండల్ మార్కప్, జిల్లా సిద్దిపేట.
సిద్దిపేట.
మనకి ఇప్పుడు ఈ మందు ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు ఈ గేమ్ అనే మందు?
ఒక ఫోర్ ఇయర్స్ అవుతుంది.
ఫోర్ ఇయర్స్ నుంచి వాడుతున్నారు. ఇప్పుడు ఈ మక్కకి ఎన్నిసార్లు స్ప్రే చేసారన్న ఈ స్వీట్ కార్న్కి?
రెండు సార్లు.
రెండు సార్లు. ఎలా అనిపిస్తుంది అన్న ఇప్పుడు?
బాగుంది రిజల్ట్,
రిజల్ట్ బాగుందా? ప్రతి ఒక్కరు వాడుకోవచ్చా?
వాడుకోవచ్చు.
ఇది వాడిన తర్వాత చైన్ ఎట్లా అనిపిస్తుంది?
గ్రోత్ వస్తుంది, పురుగు పోతుంది,
గ్రోత్ వస్తుంది, పురుగు పోతుంది. మక్కలో ఉన్న మొగి పురుగు, లోపల పురుగు కూడా వెళ్ళిపోతుంది, గ్రోత్ రావడం కూడా జరుగుతుంది.
చచ్చిపోతుంది, జరుగుతుంది,
మనం మన పచ్చగా మనకు ఒకసారి మసాలా వేసినట్టుగా వస్తుంది.
వస్తుంది.
ఓకే అన్న, thank you.